నమస్తే, SR7TV news కి స్వాగతం.
దేశంలో పేద గ్రామీణ శ్రమజీవి ప్రజలకు ఆత్మగౌరవంతో జీవించే హక్కు కల్పిస్తాం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోనియా గాంధీ చైర్పర్సన్గా ఉన్న యూపీఏ ప్రభుత్వం దేశంలోని పేద గ్రామీణ శ్రమజీవి ప్రజలకు ఆత్మగౌరవంతో జీవించే హక్కు కల్పించాలనే ఉన్నత లక్ష్యంతో తీసుకువచ్చిన అత్యంత ప్రజా ప్రయోజనకరమైన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏఐసిసి పిలుపు మేరకు ఆదివారం వనపర్తి జిల్లా కేంద్రంలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర sports authority chairman, Congress party జిల్లా అధ్యక్షుడు శివసేనారెడ్డి, కాంగ్రెస్ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షులు Shankar Prasad, market committee chairman Srinivas Goud మాట్లాడుతూ ఈ పథకం ద్వారా గ్రామాలలో జరిగిన అభివృద్ధి, చెరువులు, కుంటలు, కాలువలు, రోడ్లు, పంచాయతీ భవనాలు, అంగన్వాడీ కేంద్రాలు వంటి లక్షలాది శాశ్వత ఆస్తులు నిర్మించబడ్డాయని ఆయన తెలిపారు. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్కు అర్హులైన పేదల జీవనరేఖగా నిలిచిన పథకాన్ని మారుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పీసీసీ కార్యదర్శులు, మాజీ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, స్థానిక మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, మున్సిపల్ మాజీ కౌన్సిలర్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, Congress party SC, ST, BC, minority, మహిళా, social media, youth Congress, NSUI, Sevadal, INTUC, వికలాంగుల, మత్స్యకార కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. Reporting by SR7TV news reporter, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
బీజేపీ హటాओ, BJP, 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 Narendra Modi, Narendra Modi, Narendra Modi. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, BJP, BJP, BJP. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. BJP, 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 Narendra Modi. నశించాలి బీజేపీ మొండి వైఖరి, నశించాలి, నశించాలి.
గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చింది గ్రామాలలో ఉండేటువంటి అన్ని పనులకి, అంటే వ్యవసాయ పనులకి, గ్రామ అభివృద్ధి పనులకి, అన్నింటినీ చేసుకోవడానికి అనువుగా ఉండే విధంగా 2005లో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం. ఈ పథకం ఉద్దేశమే గ్రామాన్ని అందంగా తయారు చేసుకోవడం కోసం వ్యవసాయ పనులలో ఉన్న టైంలో వ్యవసాయానికి అవసరమయ్యే విధంగా వీరిని ఆ విధంగా మలుచుకునే విధంగా ఏర్పాటు చేసి గ్రామంలో 2004 ముందు పరిస్థితులు చాలా అధ్వాన్నమైన పరిస్థితులు ఉండే. ఇప్పటికి కూడా చాలా రాష్ట్రాల్లో అదే పరిస్థితే ఉంది. కొంత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కొంత ముందుకున్నా చాలా రాష్ట్రాల్లో, బీహార్ లాంటి రాష్ట్రాల్లో పోతే తినడానికి ఈరోజు కూడా తిండి ఉన్న పరిస్థితి లేదు. అటువంటి పేద ప్రజలకి ఉపాధి దొరకదు కాబట్టి ఉపాధి కావాల్సిన అంటే ఎవరైతే తినడానికి తిండి లేకున్నా వారి నాలుగు వేలు లోపలికి పోవడానికి ఉండే విధంగా ప్రతి వ్యక్తికి ఉపాధి కలగాలి. ఆ ఉపాధి ఏదైతే ఉందో దానికి కావాల్సిన వేతనం కూడా వారికి అందే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఈ పథకాన్ని ఏర్పాటు చేసింది. అంత గొప్ప పథకం ఇది. ఇటువంటి పథకాన్ని ఈరోజు నిర్వీర్యం చేసే పరిస్థితుల్లో కనబడుతుంది. ఈరోజు ఏదైనా ఉద్యోగం పోవాలనుకుంటే 100 ఉద్యోగాలు ఉంటే 500 మంది ఉద్యోగానికి అప్లై చేస్తారు. 500 మందిలో 100 మంది ఉద్యోగాలు వస్తాయి. కానీ ఈ పథకం ద్వారా ఊర్లో ఎంతమంది ఉంటే అంతమందికి 200 రూపాయలు, 2004 ప్రకారం 200 రూపాయలు ఏర్పాటు చేసి ఎంతమంది అంటే 500 మంది పని లేదు అనుకుంటే 500 మందికి ఇవ్వాలి, 700 మందికి పని లేకపోతే 700 మందికి ఇవ్వాలి. ఆ ఊర్లో పని లేని ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి పథకం ఇది. కాబట్టి ఇటువంటి పథకాన్ని నిర్వీర్యం చేసి అది కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వాల మీద ఏర్పాటు చేయడం, కేంద్ర ప్రభుత్వం 50%, రాష్ట్ర ప్రభుత్వం 50% అని కొత్త నిబంధనలు తీసుకొస్తూ 60-40% అనేది కొత్త నిబంధనలు తీసుకొని వచ్చి ఈరోజు వదిలేసి ఈరోజు భారతదేశం కోసం బీజేపీ ప్రభుత్వం చేసింది ఏంటి? తిరిగి చూస్తే ఒక్క కంపెనీలు తీసుకురాలే, కొత్త కొత్త పెద్ద పెద్ద ప్రభుత్వ రంగ సంస్థలను తీసుకురాలేకపోయింది. ఈరోజు భారతదేశానికి సంబంధించిన అన్ని వ్యాపారాలను అదాని అనే ఒక వ్యక్తికి అప్పగించి ఈరోజు దేశాన్ని మొత్తం ఒక్క సైడ్ తీసుకుపోయే పరిస్థితి ఈరోజు ఏర్పడుతుంది. ఇది రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోబోతున్నాం. ఈరోజు నరేంద్ర మోడీ ఈరోజు అధికారంలో ఉన్నాడు కాబట్టి మాట్లాడలేకపోతున్నారేమో కానీ 10 సంవత్సరాల తర్వాత నరేంద్ర మోడీని ఎవరు క్షమించరని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన చేసిన వికృతాలు ఆ స్థాయికి చేరుకుంటున్నాయి రోజు రోజుకు. రాబోయే రోజుల్లో నెక్స్ట్ పార్లమెంట్ లో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తున్నారు. ఈ పథకానికి న్యాయం జరగాలి అంటే మళ్ళీ పూర్తిగా వ్యవసాయానికి ఈరోజు 307 రూపాయలు దీన్ని 2014లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే, లేకపోతే 2024లో భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింటే ఖచ్చితంగా ఈరోజు ఈ పథకానికి ప్రతి పూటకు 500 చేసే కార్యక్రమం కూడా ఉండేది. కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈ పథకాన్ని నిర్వీర్యం చేసి రాబోయే రోజుల్లో కూలీలు ఎవరు ఉండకుండా మళ్ళీ పాత లెక్కను పోవాలనే ఉద్దేశంతో పాత ప్రకారమే వాళ్ళు తీసుకుపోయే పద్ధతిలో ఉన్నారు. భారతదేశంలో ఉండే ప్రజల గురించి వాళ్ళకి అవసరం లేదు, పేద బడుగు బలగాల వర్గాల గురించి వాళ్ళకి అవసరం లేదు, ఇబ్బందులు పడుతున్న పేదవాళ్ళ గురించి వాళ్ళకి అవసరం లేదు. అదాని, అంబానీ వారి కోసమే ఈరోజు ఈ వ్యవస్థను మార్పు చేస్తున్నారు. దానికే కాకుండా ఈరోజు దీన్ని ఇట్లే నిర్వీర్యం. ఈరోజు గాంధీ పేరును తొలగిస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో 40% మీరు భరించండి, 60% మేము ఇస్తామని చెప్పి నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఈ పథకం ద్వారా ఉపయోగం లేదని చెప్పేసి ఇది 200 మందికే కేటాయించండి, ఒక ఊర్లో 200 కంటే ఎక్కువ ఉండకూడదు అని ఒక నిబంధన తెచ్చే విధంగా ఆ తర్వాత ఈ పథకాన్ని టోటల్గా ఎత్తేసే కార్యక్రమం ఈరోజు తీసుకుంటున్నారు. దీన్ని ఇప్పుడు కానీ గ్రామ స్థాయిలో మీరు అడ్డుకోకపోతే, ఇప్పుడు కానీ గ్రామ స్థాయిలో మీరు మేల్కొనకపోతే రాబోయే రోజుల్లో నిర్వీర్యం చేసి ఉపాధి లేకుండా చేసే కార్యక్రమంలో.